వీళ్ళకు ఇక్కడ 2 ఎకర్స్ గార్డెన్ ఉన్నది.
హుహు.
ఈ 2 ఎకర్స్ గార్డెన్లో ఇంకా పబ్లిక్ కొరకు అని చెప్పి ఈ ప్లాంటేషన్ కూడా కవర్ పెట్టి ప్లాంటేషన్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది 1 ఇయర్ ప్లాంట్స్ ఇవన్నీ.
ఇవన్నీ 1 ఇయర్ ప్లాంట్స్.
అవును మేడం,
ఎంత ఒక ప్లాంట్ ఎంత నర్సరీ?
50 రూపీస్.
50 రూపీస్ ఇవ్వాలని అనుకున్నాం మేడం.
50 రూపీస్. హుహుహు.
అది ఇవి మనం నాటు పెడితే 1 ఇయర్లో ఫ్రూట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తది. 1 ఇయర్‌లో ఫ్రూటా?
ఇది ఇది 1 Year plant.
1 year.
ఇది నెక్స్ట్ పోయిన సంవత్సరం ఈ టైంలో కట్ చేసి ప్లాంటేషన్ చేసినాం.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పటికి ఈ 1 ఇయర్ ఏజ్ అయిపోయింది ఇక్కడ ప్లాంట్.
హుహుహు.
ఈ ప్లాంట్ని ఇట్లే తీసుకుపోయి ప్లాంటేషన్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఫ్రూట్ వచ్చేస్తుంది ఇది.
హుహుహుహు. ఓకే.
అదే.
జూన్ జూలైలో అట్లా వస్తుంది.
ఓకే. సో, ఇక్కడ అయితే స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు కూడా మొత్తం డ్రాగన్ ఫ్రూటే ప్రపంచం.
అవును మేడం,
డ్రాగన్ ఫ్రూట్ ప్రపంచంలోకి వచ్చినట్టుంది.
అవును, డ్రాగన్ ఫ్రూట్ ప్రపంచమే మేడం ఇది మొత్తం.
ఫ్రూట్ ఇది రైపోయింది.
ఇది ఫ్రూట్ మేడం.
హ్మ్.
ఇది ఒక ఫ్రూటు 750-800 గ్రామ్స్ వరకు ఉంటుంది ఇది.
ఎంత హెవీగా ఉందో తెలుసా అసలు? హెవీగా ఉంది. అండ్ మనం అప్పటి నుంచి మొత్తం మొత్తం మాగిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాం కదా, అది ఇలాగే ఉంది. చూస్తున్నారా, చాలా బాగుంది. సో లోపల కూడా మొత్తం రెడ్గా.
మొత్తం రెడ్ మేడం, టోటల్ రెడ్.
కంప్లీట్ రెడ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది కరెక్ట్గా పండైన స్టేజ్ అని చెప్తున్నారు కదా.
అవును.
సపోజ్ మనం డిలే చేసాము అనుకోండి, అది ఎప్పుడు ఎన్ని రోజుల్లో ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
అంటే మేడం ఇది పండు అయిన తర్వాత ఇట్లా ఒక డిలే అయితే పలుగుతుంది,
2, 3, 4 డేస్ చెట్టు ఏమైనా పగిలిపోతుంది,
ఆ! ఆ!
అట్లే పలిగిపోతుంది ఇట్లా.
ఇప్పుడు ఇక్కడ చిన్న చూడండి, ఇక్కడ పగులుతుంది చూడండి, అది చూడండి అట్లా పగిలిపోతుంది.
ఇక్కడ అట్లా డిలే అయితే మొత్తం పగిలుతుంది,
ఆ!
ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిపోతుంది,
ఓకే.
ఇంకా దాని స్టేజ్ దాటిపోయినట్టు
స్టేజ్ దాటిపోయింది.
ఇక స్టేజ్ దాటిపోయింది అట్లా.
మనం
సో ఇది లైట్గా పగలడం స్టార్ట్ అయింది కాబట్టి it's ready to eat.
అది ready to eat.
Ready to eat. Okay.
Okay. So మనం ఇప్పుడు కట్ చేసి తిందాం.
అయితే మేము ఇక్కడ ఏం చేస్తామంటే ఇంత రెడ్ కాకముందుకే కొంచెం ఇది ఉన్నప్పుడే
ఆ!
అది గ్రీన్గా
తెంపేస్తాం,
గ్రీన్ ఉన్నప్పుడు పంపించేస్తాం.
ఉన్నప్పుడే మనం ట్రాన్స్పోర్ట్కు పంపించేస్తాం.
పంపించేస్తాం.
పంపించేస్తారు.
ఓకే.
అది గ్రీన్గా ఉన్నప్పుడే.
హ్మ్.
ఇంత రెడ్ అయిన దగ్గర మన దగ్గర ఉంచాం దీన్ని.
అయితే ఇక్కడ నర్సరీ ప్లస్ ఇంకా మనకు లోపల ఎన్ని ఎకర్స్‌లో ఉంది సేంద్రియ?
2 ఏకర్స్ మేడం ఇది.
2 ఏకర్స్లో ఉంది మేడం ఇది.
2 ఎకర్స్. మీరు అక్కడ చూసుకుంటారు, మీరు ఇక్కడ చూస్తారా అండి?
2 ఏకర్స్. అవును, నేను అక్కడ చూస్తాను బాబాది.
ఆయన రవీందర్ రెడ్డి గారు, ఆయన 1 ఎకరా ఆయన చూస్తాడు, మేము 2 ఏకర్స్లో మేము ఇక్కడ చూసుకుంటున్నాం.
ఆ! ఓకే.
అయితే మాకు ఇది టోటల్గా దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది రవీందర్ రెడ్డి గారు.
మరి రవీందర్ రెడ్డి గారు, ఇది ఫస్టే నేను అడగాల్సిన ప్రశ్న.
అవును
మీకు డ్రాగన్ ఫ్రూటే ఎందుకు చేయాలనిపించింది farming, అది న్యాచురల్ సేంద్రియ వ్యవసాయం?
అవును, ఇక్కడ ఎవరూ చేయట్లేదు మా ఊరు టౌన్లో.
ఆహా!
ఎవరు చేయండి మేము చేస్తే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంలో మేము చేసినాం.
ఎవరు చేయంది చేయాలని మీరు రిస్క్ అయితే తీసుకున్నారు, కానీ దాని ప్రతిఫలం కూడా మంచిగా ఉంది.
అది చాలా తీసుకుంది. ఉంది ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది,
కానీ ఒక విషయం, మనకు డ్రాగన్ ఫ్రూట్ అంటే పండించే రైతులు ఎవరు కూడా మనకు అంతగా కనిపించరు, చాలా రేర్, ఎవరు కూడా ముందుకు రారు అని నా ఫీలింగ్.
చాలా లేదు.
సో ఏంటి దీని గురించి మీరు చెప్తారా?
అదే ఫస్ట్ ఈ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది కదా మేడం, ఇనిషియల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరు ముందుకు రావడం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ వస్తే ఇది ఒక్కసారి మనం ప్లాంటేషన్ చేస్తే 25 to 30 years అంటున్నారు.
హ్మ్. ఓకే.
ఇక మనకి ఇప్పుడే స్టార్ట్ కాబట్టి ఆ 25-30 ఇయర్స్ మనకు తెలియదు.
హుహు.
ఇప్పుడైతే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది.